గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, ఏపీలో 80% మంత్రులు ఓడిపోతున్నారు అనే వాదన వినిపిస్తుంది. రోజా దగ్గర నుంచి పెద్దిరెడ్డి, మిగతా వాళ్ళు ఈ లిస్టులో చాలా మంది ఉన్నారు. అంటే ఈ పరిస్థితికి కారణం ఏంటి అంటే మీరు ఏం చెప్తారు సార్?
2019 ఎన్నికల్లో ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఆ రోజు చాలా కీలకమైన అంశాలు ఆయన గెలుపుకి దోహదం చేసినాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, chief minister, leader of the opposition. మనకి జనరల్గా డెమోక్రసీలో ఉన్న పర్సెప్షన్ ఏంటి అంటే, లీడర్ ఆఫ్ the opposition మనం సీఎం ఇన్ వెయిటింగ్ అంటాం. అంటే chief minister, chief minister in waiting మధ్య ఇరు పక్షాల మధ్య హోరాహోరీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో చీఫ్ మినిస్టర్ ఇన్ వెయిటింగ్ పట్ల ప్రజలు విపరీతమైన నమ్మకం, ఆదరాభిమానాలు కనపరిచారు. కాబట్టి 175 స్థానాలు ఉన్న అసెంబ్లీలో 151 స్థానాలతో ఆయనకు అధికారం దక్కింది. అంటే ఒక నాయకుడి పట్ల ప్రజలకి ఎంతటి ఎక్స్పెక్టేషన్ ఉంటే అంత భారీ విజయం కట్టబెడతారు. దానికి కీలకంగా దోహదం చేసిన అంశాలు ఏంటి? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వారిద్దరిని పోల్చి చూసినప్పుడు ప్రధానంగా కనిపించే ఒక మొట్టమొదటిగా ఐడెంటిఫై అయ్యే అంతరం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు 2019 అంటే నేను అనుకోవటం ఆయనకి 69 ఇయర్స్ ఏజ్లో ఉన్నారు. 1950లో పుట్టారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు 72లో పుట్టారు ఆయన, అంటే 47 ఇయర్స్ ఏజ్లో ఉన్నారు. When compare to Chandrababu Naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు 22 ఇయర్స్ యంగర్. కొత్త జనరేషను యువత వీళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరగా అనిపిస్తారు వయసు పరంగా చూసుకున్నప్పుడు. అంటే ఈయన మా జనరేషన్ ఆస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే నాయకుడు, మా కొత్త జనరేషన్ ఆలోచనలకి దగ్గరగా ఉన్న నాయకుడు అని చెప్పని వాళ్ళు భావించడానికి ఆస్కారం కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేశారు, ఆ అభిప్రాయం బలపడటానికి యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగారు. యువభేరి అని చెప్పని సదస్సులు ఏర్పాటు చేశారు. ఆ సదస్సులు ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో విభజన చట్టంలో అత్యంత కీలకమైన ప్రత్యేక హోదా సాధన కనుమరుగైపోయింది, దాన్ని పక్కన పెట్టేశారు. కేంద్ర ప్రభుత్వంతో రాజీపడి చంద్రబాబు నాయుడు గారు మెతక వైఖరి ప్రదర్శించి ప్రత్యేక హోదా సాధించలేకపోయారు. అది ముగిసిన అధ్యాయం అంటున్నారు, కానీ ముగిసిన అధ్యాయం కాదు. మనం పోరాట పటిమ ప్రదర్శిస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదాను సాధించగలుగుతాం. ప్రత్యేక హోదాను కనుక మనం సాధించిన పక్షంలో మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి లాగా సిఐఏ కన్వెన్షన్స్ పెట్టవసరం లేదు, దావోస్ పర్యటన చేయవసరంలా. మనం ప్రత్యేక హోదా ద్వారా ఇచ్చే వెసులుబాట్ల వల్ల, ఎగ్జామ్షన్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు మన దగ్గరకు ఆకర్షితులై వస్తారు.
మనం 13 జిల్లాలని 13 హైదరాబాద్లుగా అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంది. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించవచ్చు, పరిశ్రమలు నెలకొల్పడానికి ఆస్కారం ఉంది, వలసలు లేని ఉపాధి మీకు కల్పిస్తా. ఇది జరగాలి అని అంటే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచగలిగే అంతటి సంఖ్యాబలం మీరు నాకు ఇవ్వాలి. ఇప్పుడున్న 25కి 25 ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి అని చెప్పని ఆయన యువత ద్వారా సమాజాన్ని అప్పీల్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఒక యూత్ ఉన్నారు అని అంటే కుర్రాడో ఒక అమ్మాయో వాళ్ళ వెనక కుటుంబం ఉంటుంది. సో ఆ యూత్ ద్వారా ఆ కుటుంబాలని అప్పీల్ చేశారు, నమ్మారు ప్రజలు. యువత, ఆ యువత ప్రాతినిధ్యం వహిస్తున్న కుటుంబాలు కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పోరాటతత్వం ప్రదర్శించగలిగే వీరుడు ఈయన. చంద్రబాబు నాయుడు గారు ఆయన నిజంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కనుక మనం అవకాశం ఇస్తే, ఆయన అడిగే ఎంపీ స్థానాలు ఆయన కట్టబెడితే రేపటి రోజున ఆ ప్రత్యేక హోదా ఏదో సాధిస్తారు, ఆయన రాష్ట్రాన్ని సుభిక్షంగా అభివృద్ధి చేయగలుగుతారు, మన బిడ్డలకి వేరే రాష్ట్రాలకి వలస వెళ్లాల్సిన అవసరం లేని ఉపాధి కల్పిస్తారని చెప్పని విశ్వసించారు. ఎప్పుడైనా నమ్మటం తప్పు కాదు, నమ్మక ద్రోహం చేయటం తప్పు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల ప్రభావంతో ప్రజలు ఆయన నమ్మారు. ఆ నమ్మిన పర్యవసానం ఆయన వెనక ర్యాలీ అయ్యారు ప్రజలు. ఇంకొక వర్గం ప్రధానంగా మహిళలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, ఏ రాష్ట్రంలో ఏ సమాజంలో అయినా సరే మద్యం అనేది ఒక పెనుభూతంగా మారింది. ఈ మద్యం వల్ల అంటే కొంతమంది హ్యాబిచువల్గా ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది అకేషనల్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ అకేషనల్గా తీసుకున్న వాళ్ళతో ప్రమాదం లేదు. కానీ రెక్కల ముక్కలు చేసుకొని సంపాదించే, కూలీనాలీ చేసుకొని సంపాదించే వర్గాలు వాళ్ళు దీనికి బానిసగా మారిపోయి వారి సంపాదన ఇంటికి చేరదు. రెండోది వారి అనారోగ్యం పాలవుతూ ఉంటారు.
అవును
అనారోగ్యం పాలైన పర్యవసానం అటు ఆరోగ్యపరంగానూ నష్టం, ఆర్థికంగానూ నష్టం. రెండోది సంపాదించే ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆ వ్యసనానికి బానిస అయితే ఆ కుటుంబాలు ఆర్థికపరమైన కష్టాలు ఎదుర్కోవాలి. ఇటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మహిళలకి ఏం ఇష్యూ చేశారు అని అంటే, నాకు ఒక ఛాన్స్ ఇచ్చి అధికారం ఇవ్వండి, సమాజానికి పెనుమూతంగా మారిన కుటుంబాలని వాళ్ళ ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ చిన్నాభిన్నం చేస్తున్న ఈ మద్యాన్ని 2024 ఎన్నికల నాటికి దశలవారీగా నిషేధిస్తా, కేవలం 5 స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తా, మద్యంగా నిషేధం చేయకుంటే నేను ఓటు అడగను అన్నారు.
అవును అవును.
అప్పటి వరకు వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు ఆయనకు ఒక ఎలివేషన్ ఇచ్చారు, ఏమని? మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పని. సహజంగానే ప్రజలు కూడా దాన్ని విశ్వసించారు. నిజమే గామోలు, ఇంతటి రోషగాడు ఒక మాట ఇచ్చాడంటే దాన్ని కట్టుబడి ఉంటాడు, ఇటువంటి వాడికి మనం అధికారం అప్పచెప్తే రేపు రోజున ఖచ్చితంగా ఈ మద్యాన్ని నిషేధిస్తాడు. దానివల్ల బాధితులుగా మారుతున్న కుటుంబాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రకటన పట్ల అట్రాక్ట్ అయ్యారు. ఒకవేళ ఆ కుటుంబంలో ఉన్న పురుషులు తెలుగుదేశం అభిమానులు అయినా సరే మహిళలు, ఎందుకంటే సఫరర్స్ వాళ్ళు, ఇతను సంపాదన ఇంటికి తీసుకురాడు, పిల్లలు ఉంటారు ఇంటి దగ్గర, ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత, బరువు ఈ బాధ్యత కలిగిన మహిళల మీద ఉంటుంది. అతను బాధ్యతారాహిత్యంతో ఉన్న తల్లిగా ఆమెకు తప్పదు కదా, ఆమె రెక్కల ముక్కలు చేసుకొని కడుపు కాల్చుకొని ఆ బిడ్డల గురించి శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. పైగా ఇతను అనారోగ్యం పాలవుతూ ఉంటాడు, అతని కష్ట సుఖాలు కూడా ఈమె చూసుకోవాలి. ఇటువంటి పరిస్థితిలో ఈ మద్యమే లేకుండా పోతే మనకి ఈ సమస్య తప్పుదు కదా అని చెప్పని ఆశపడతారు. అటువంటి ఆశల పల్లకిలో వాళ్ళని ఊరేగించారు ఆయన. నమ్మారు ప్రజలు. మళ్ళీ ఇదిగో ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. నమ్మటం తప్పు కాదు, నమ్మక ద్రోహం చేయటం తప్పు. నమ్మిన ప్రజలు ఆయన అడిగిన ఓట్లేశారు, ఆ అధికారం కట్టబెట్టారు, ఆ పదవులు దక్కినాయి. ఇవాళ క్యాబినెట్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సేమ్ టైం ఇందాక మనం ప్రస్తావించుకున్నట్టు మంత్రులందరూ ఆ క్యాబినెట్ సమూహమే కదా, వీళ్ళందరూ కలిసి తీసుకునే నిర్ణయాలు కదా. ఇవాళ నేను కేసు రిఫరెన్సు యువత, మహిళల గురించే చెప్పా. ప్రభుత్వ ఉద్యోగులు అత్యంత కీలకమైన వర్గం, చదువుకున్న వాళ్ళు, సమాజంలో చైతన్యం కలిగిన వాళ్ళు, 10 మందితో మమేకం అవుతూ ఉండేవాళ్ళు ప్రతిరోజు, 10 మందికి వివరించి చెప్పగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా పూర్తి నిరాశ నిస్పృహల్లో మునిగిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో. వారికి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చాల.
అవును సార్.
మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా, పోలీస్ సిబ్బందికి వారాంతపు సెలవులు ఇస్తా అని ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు. ఇవాళ నేను అనుకోవటం మోస్ట్ ఎఫెక్టెడ్ కమ్యూనిటీ ఏదైనా ఉంటే ఎంప్లాయీస్. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో డిస్క్రిమినేషన్కి గురైన, అన్నిటికన్నా ముఖ్యంగా సఫకేషన్ ఎదుర్కొంటున్నా, ఒకవైపు వారికి దక్కాల్సిన ఆర్థిక ప్రయోజనాలు దక్కలా, రెండో వైపు వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అత్యంత కీలకమైన ఉద్యోగులంటే వారేదో 100 మంది 1000 మంది కాదు కదా, అన్ని ప్రభుత్వ విభాగాలు కలుపుకుంటే కొన్ని లక్షల మంది ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, సెక్రటేరియట్ సిబ్బంది, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, సర్వశిక్ష అభియాన్ సిబ్బంది, ఇట్లా విలేజ్ రెవెన్యూ విఆర్ఏలు అంటారు, చిన్న చిన్న ఉద్యోగస్తుల నుంచి చీఫ్ సెక్రటరీ స్థాయి వరకు అన్ని స్థాయిల ఉద్యోగుల్లో కూడా అసంతృప్తి గూడుకట్టుకొని ఉంది. వారు, వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు చాలా, అంటే ఆ క్వాంటిటీ చాలా హ్యూజ్ సైజులో ఉంటుంది.
అవును సార్.
కొన్ని లక్షల ఓట్లని ప్రభావితం చేయగలిగే సంఖ్యాబలం వారిది. ఇవాళ వారు వ్యతిరేకంగానే ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దళితులు, రైతులు, ఏ ప్రాంతాన్ని చూసుకున్నా, ఏ వర్గాన్ని చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని అగ్రిగోల్డ్ బాధితుల్ని కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నారు వారు.
అప్పటికి ఈ అగ్రిగోల్డ్ కుంభకోణం వల్ల నష్టపోయిన వాళ్ళు ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళకి చాలా వాగ్దానాలు చేశారు ఆయన. మీ అందరికీ నేను ప్రభుత్వం వైపు నుంచి ఆస్తులు అమ్మి నష్టపరిహారం భర్తీ చేస్తానని చెప్పారు. అప్పటికి ఆందోళనతో చనిపోయిన చాలా మందికి మీకు ఒక్కొక్కరికి కుటుంబానికి 10 లక్షలు నష్టపరిహారం ఇస్తానని చెప్పారు. ఏ వాగ్దానాన్ని అమలుపరచాల? అమలుపరచని నేపథ్యంలో ఇవాళ విక్టిమ్స్గా ఫీల్ అవుతున్నా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాగ్దాన ప్రభావంతో ఆయన వెనక నడిచి ఇవాళ ఆయన వాగ్దాన ఉల్లంఘనలతోటి మనమందరం బాధితులకు మారామని చెప్పని ఆయా వర్గాలు ఫీల్ అవుతున్నాయి. వీటన్నిటికి తోడు పాలకుడుగా ఆయన ఇప్పుడు మరొకసారి చెప్తున్నా, మంత్రివర్గం అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ముఖ్యమంత్రి గారు ఒక్కరే నిర్ణయాలు జరగవు, మంత్రివర్గం కలిపి సమిష్టిగా నిర్ణయాలు చేస్తుంది, సమిష్టిగా అమలుపరుస్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు తప్పుడు నిర్ణయాలు చేస్తుంటే మంత్రివర్గం వీళ్ళు ఏం చేస్తున్నారు? వారి వారి నియోజకవర్గాల్లో రేపటి రోజున ప్రజల నుంచి తీర్పు కోరాల్సింది వాళ్ళు కదా. ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ఎండ్ ఆఫ్ the day 5 సంవత్సరాల తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా, ప్రజలను ఫేస్ చేయాలి కదా, ప్రజా తీర్పు కోరాలి కదా, ప్రజల మద్దతు మళ్ళీ తిరిగి పొందాలి కదా. ఆ పొందాల్సిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉల్లంఘనకు పాల్పడతా ఉన్నప్పుడు మనం ఆ రోజు ఈ వాగ్దానాలు చేశాం, ఇవి నెరవేర్చాలి అని చెప్పని ఎందుకు ఆయన మీద ఒత్తిడి పెట్టాల? దానికి తోడు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా వీళ్ళు మరింతగా రెచ్చిపోయారు. వీళ్ళు ఆ నియోజకవర్గాలు ఆ జిల్లాలు వీళ్ళకి ఒక సామంత రాజ్యాలుగా ఫీల్ అయ్యారు. వ్యవస్థలను ఉల్లంఘనకు పాల్పడ్డారు, ప్రకృతి వనరులు అడ్డగోలుగా లూటీకి పాల్పడ్డారు. ఇవాళ మినరల్ వెల్త్, ఇసుకైనా, గ్రావెల్ అయినా, గ్రానైట్ అయినా, లాటరైట్ అయినా, బాక్సైట్ అయినా, క్వార్ట్జ్ అయినా, సిలికా శాండ్ అయినా, ఇట్లాంటి ప్రతి మినరల్ వెల్త్ని వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డారు. అధికారం ఇదేదో మాకు రాజ్యం వీరభోజ్యం, మేమేదో యుద్ధంలో గెలుచుకున్నాం దీన్ని, ఇది శాశ్వతంగా మేమే ఇక్కడ అధికారం చెలాయించబోతున్నాం అని చెప్పని ఇష్టారీతిన చెలరేగిపోయారు. వ్యవస్థలను ఉల్లంఘించి ప్రతిపక్షాలని, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిని అణిచేసే ప్రయత్నం చేశారు. మానవ హక్కులని, పౌర హక్కుల్ని పరిగణలోకి తీసుకోకుండా, భావ ప్రకటన స్వేచ్ఛని కనీసం మాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఇష్టారీతిన చెలరేగిపోయారు. ఇవన్నీ పౌర సమాజం గమనిస్తూ ఉంటుంది. మీకున్న అధికారం, మీ చేతిలో ఉన్న వ్యవస్థలు మీకు కొంత రక్షణ కల్పించుండొచ్చు. కానీ ఈరోజు చేతులు జోడించి మాకు ఓటేయండి మహాప్రభు అని చెప్పని ప్రజల దగ్గరికి మీరు వస్తున్నారు సాగిలపడి. ఇవాళ ఆ ప్రజలే రాజులు, మీ భవిష్యత్తుని నిర్దేశించే కర్తలు వాళ్లే. రేపు ఆ బూత్లోకి వెళ్ళిన రోజు వారు నొక్కే ఆ ఓటు ఈవీఎం బటను మిమ్మల్ని రాజులా కింకర్లుగా మార్చేది ఆ ప్రజలు. నిన్నటి వరకు మీ చేతిలో అవకాశం ఉంది, ఇవాళ ప్రజల చేతిలో అవకాశం ఉంది. మీరు చేసిన ఈ వాగ్దాన ఉల్లంఘనలన్నీ కూడా, అంటే కృష్ణుడు శిశుపాలుడు 100 తప్పులు లెక్కించినట్టుగా మీ తప్పులు కూడా ప్రజలు లెక్కిస్తూ వచ్చారు. కాబట్టి వైసీపీ పార్టీ అత్యంత భారీ మూల్యం చెల్లించబోతుంది.
ఇవాళ వైసీపీ పార్టీకి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి 1994లో తెలుగుదేశం పార్టీకి దక్కిన అతి భారీ విజయం. తెలుగుదేశం పార్టీ చరిత్రలో 1983, 85 కన్నా కూడా 94లో దక్కింది చాలా భారీ విజయం. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అప్పటి వరకు 5 సంవత్సరాలు అధికారం చెలాయించిన పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కల ఆ ఎన్నికల్లో. అటువంటి పరిస్థితి వైసీపీ పార్టీకి దక్కబోతుంది అనేది ఇప్పటికే సంకేతాలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి. పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవ పరిస్థితిని నిర్ధారిస్తూ ఆయనకి రిపోర్ట్లు అందుతూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫ్రస్ట్రేషన్ ఆయన బయట పెట్టుకుంటూ ఉన్నారు, ఆయన బేలతనాన్ని ఆయన ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏదో ఒక రకమైన సానుభూతి రప్పించుకునే ప్రయత్నం ఆయన వైపు నుంచి జరుగుతూ ఉంది. అదే సందర్భంలో నిన్నటి వరకు మాదే అధికారం, మాకే సర్వంసహ అధికారాలు ఉన్నాయని చెప్పని చెలరేగిపోయిన ఈ మంత్రుల సమూహం కూడా ఖచ్చితంగా ప్రజల నుంచి ఆ వ్యతిరేక తీర్పు అందుకోబోతున్నారనేది వాస్తవం. నూటికి నూరు పాళ్ళు మీరు చెప్పినట్టుగానే నా అంచనా అయితే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు వైసీపీ పార్టీ సింగిల్ డిజిట్కి పరిమితం కాబోతుందనేది నాకున్న సంకేతం, నాకున్న రిపోర్ట్. అది మేబీ కొంచెం అటు ఇటు కావచ్చు, కానీ వైసీపీ చరిత్రలో ఈ మధ్య కాలంలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో దక్కిన 23 స్థానాలు కూడా రేపు వైసీపీకి దక్కబోయే స్థానాల విషయంలో చూసుకుంటే చాలా పెద్ద అంకెగానే పరిగణించాలి దాన్ని మనం.
అంటే సార్, పోయినసారి 150 సీట్లు గెలిచిన వైసీపీ ఇప్పుడు ఇంత వ్యతిరేకతను ఎదుర్కొంటుంది అంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా రీజన్ అని అనుకోవచ్చు అంట.
నూటికి నూరు పాళ్ళు. ఇప్పుడు ప్రజలు ఒక నాయకుడిని ఎంపిక చేసుకున్నా, ఒకరిని ఓడించినా వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే నిర్ణయాలు చేస్తారు కదా. ఏం కోరుకుంటారు ప్రజలు? మాకు మెరుగైన సివిక్ కమ్యూనిటీస్ ఉండాలి, like road infrastructure, uninterrupted power, సరసమైన ధరకు పవరు, శాంతి భద్రతలు ప్రాపర్గా కాపాడబడాలి, మా ఇన్కమ్ సోర్సెస్ మెరుగుపడాలి, మా బిడ్డలకు మెరుగైన ఉపాధి దక్కాలి. ఇవే కదా ప్రజలు కోరుకునేది. ప్రజలకు ఉండే బేసిక్ ఎక్స్పెక్టేషన్స్ అవే కదా. వాటిల్లో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నా ఈ అన్ఇంటరప్టెడ్ పవరు 2022 సంవత్సరం సమ్మర్లో నరకం చూపించారు ప్రజలకి. 8 సార్లు కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇప్పటికి 3 సార్లు ఆర్టీసీ బిల్లులు పెరిగినాయి. పక్క రాష్ట్రాలతో పోలిస్తే 10 రూపాయలు ఎక్కువకి పెట్రోల్ డీజిల్ అమ్ముతున్నారు. ముఖ్యంగా లిక్కర్ పాలసీ ఒక అధ్వానపు పాలసీ. ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు.
Okay sir, thank you sir.